Hello guys, welcome to Share Your Ideas. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారైతే మరో సువార్త చెప్పారు. మొత్తానికైతే ఎన్నో రోజుల నుంచి పింఛన్ లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు, పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వాల్సి. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకు అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున మొత్తం అయితే సువాన్ చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎవరు కొత్త పింఛన్ ఇస్తారు దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, పూర్తిగా చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకైతే గత ప్రభుత్వంలో ఆసరా పింఛన్ పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపించేశారు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ ఇస్తామనేసి హామీ అయితే ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతున్నా ఇంకా పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వాలనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. మొత్తం అయితే సువాన్ చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటికి సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా కొంతమంది పింఛన్ అయితే తీసుకున్నారనేసి ఇప్పుడున్న ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటికి సర్వే కూడా పూర్తి చేశారు. ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ తీసుకున్నారో వాళ్ళనైతే లిస్ట్ నుంచి పేరు తీసేసి, ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత ఉన్న పింఛన్ తీసుకోలేదో వారైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి అలాగే మనకైతే హెచ్ఐవి బాధితులకు సంబంధించింది, ఒంటరి మహిళలకు సంబంధించింది, కలుగీత కార్మికులకు సంబంధించింది, మొత్తానికి అయితే పదహారు రకాల పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ తీయబోతున్నారు. మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. మొత్తం అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ తీయబోతున్నారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున రేపటి నుంచి అయితే ఈ పింఛన్ అయితే పంపించేయబోతున్నారు. నవంబర్ నెలకు సంబంధించింది నవంబర్ నెల సంబంధించి ఇంకా పింఛన్ అయితే ఇవ్వలేదు కాబట్టి రేపటి నుంచి అయితే పంపించేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే పంపించేస్తారంట ఈ కొత్త పింఛను. కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట కొత్త పింఛను. మొత్తానికి అయితే ఈ పింఛన్ అయితే పంపించేసే ముందు ముఖాన్ని స్కాన్ చేసి ఈ పింఛన్ అయితే పంపించేస్తారంట రాష్ట్ర వ్యాప్తంగా. కానీ మొత్తం అయితే రేపటి నుంచి నవంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ తీయబోతున్నారు. చాలా మంది పింఛన్ లబ్ధిదారులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching, thank you.